ఫ్రెండ్స్, మారేడుమల్లి వ్యూ పాయింట్లో ఉన్నాము. మారేడుమిల్లి వ్యూ పాయింట్లో ఉన్నాము. సో బాగా ఘాట్ సెక్షన్ ఇక్కడ చూస్తే ఏ రేంజ్లో ఉంటుందో. సో మారేడుమల్లి ప్రకృతి ఒడిలో మమేకమైన ఈ కోతులు చూడండి, హ్యాపీగా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇవన్నీ పాపం మేము దిగుతానే ఏదో పలహారాలు ఏదో తెచ్చి పెడతాం అన్నట్లు మా దగ్గరికి వస్తున్నాయి. అఫ్కోర్స్ మా దగ్గర ఏం లేవు. సో ఈ చుట్టుపక్కల దగ్గరలో ఏంటంటే హోటల్స్ కానీ కాస్త దూరంగానే ఉన్నాయి. వ్యూ పాయింట్ అంటారు, మారేడుమల్లి వ్యూ పాయింట్. ఆల్రెడీ మన నా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చి ఇక్కడ నిలబడుకొని వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. బై మిస్టేక్ ఎవరన్నా కింద లోయలేక పడితే గోవిందా గోవిందా. అక్కడ చూడండి రోడ్డు ఎంత కింద ఉంది అనేది మీకు కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత డౌన్లో ఉందో. నేను జూమ్ చేస్తేనే ఈ రేంజ్లో కనిపిస్తుంది. సో ఫోటో షూట్ చేసుకునే వాళ్ళకి మాత్రం అల్టిమేట్, చాలా బాగుంటుంది మారేడుమిల్లి వ్యూ పాయింట్. ఘాట్ బాగా బ్రహ్మాండమైన ఘాట్. రోడ్డు పైకి ఎక్కేటప్పుడు అన్ని మలుపులన్నీ చాలా ఉన్నాయి. డ్రైవింగ్ పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు మాత్రమే చేయాలి, రిమైనింగ్ వాళ్ళు డ్రైవ్ చేయడం అనేది కొంచెం డేంజరస్. చాలా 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 బ్యూటిఫుల్ ప్లేస్ అండి. నిజంగా ప్రకృతి ప్రేమికులు ఎంజాయ్ చేయగలిగిన.